మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం 2 to 12% మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
కాళేశ్వరం ప్రాజెక్టు పునరుద్ధరణకు రాష్ట్రప్రభుత్వం చర్యలు చేపట్టింది. మేడిగడ్డ ఆనకట్టలోని 7వ బ్లాక్ పునరుద్ధరణ సహా 3 ఆనకట్టలకు చేయాల్సిన మరమ్మతులకు అవసరమైన డిజైన్ల కోసం కన్సల్టెన్సీ సేవలను వినియోగించుకోనుంది. జాతీయ డ్యాం సేఫ్టీ అథారిటీ కమిటీ సిఫార్సులకు అనుగుణంగా సమగ్ర డిజైన్ల కోసం నోటిఫికేషన్ జారీ చేసింది.
మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు చేయాల్సిన మరమ్మతులకు అవసరమైన డిజైన్లు, డ్రాయింగ్స్ తయారు చేసేందుకు ఆసక్తి వ్యక్తీకరణకు ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. ప్రముఖ సంస్థల నుంచి వచ్చే దరఖాస్తులు పరిశీలించి కన్సల్టెన్సీని ఎంపిక చేయనున్నారు. జాతీయ డ్యాం సేఫ్టీ అథారిటీ NDSA నిపుణుల కమిటీ సిఫార్సులకు అనుగుణంగా 3 బ్యారేజీలకు అవసరమైన మరమ్మతుల కోసం డిజైన్లు, డ్రాయింగ్స్ రూపొందించాల్సి ఉంటుంది. 3 ఆనకట్టల్లో కనిపించిన లోపాల్ని సరిచేసేందుకు అవసరమైన మరమ్మతులు, పునరుద్ధరణకు డిజైన్లు, డ్రాయింగ్స్ ను రూపొందించాలి. మేడిగడ్డ ఆనకట్టకు సంబంధించి కేంద్ర జలసంఘం ఆమోదించిన ఫ్లడ్ డిజైన్ ప్రకారం హైడ్రాలిక్ డిజైన్ను, కీలకమైన గేజ్ డిశ్చార్జ్ కర్వ్ను సమీక్షించాలి. ఆనకట్ట వద్ద శాండ్ బాయిల్స్ గమనించినందున సీపేజీ మార్గాల్ని విశ్లేషించి కారణాల్ని గుర్తించడంతో పాటు వాటిని అరికట్టేందుకు పరిష్కారం చూపాల్సి ఉంటుంది. సాంకేతిక పరిజ్ఞానం సాయంతో అన్నింటినీ విశ్లేషించి ఉన్న సమస్యలకు సమగ్ర పరిష్కారాలు చూపడం సహా మార్గదర్శకాలు ఇవ్వాల్సి ఉంటుంది. ఆనకట్ట ఎగువ, దిగువన నీటి ప్రవాహానికి ఉన్న అడ్డంకుల్ని తొలగించడం, వియరింగ్ కోట్కు మరమ్మతులు, రాఫ్ట్ కింద గోతులు పూడ్చడం, మోడల్ స్టడీస్ ఆధారంగా గేట్ల నిర్వహణ, ఎనర్జీ డిసిపేషన్, హైడ్రోమెకానికల్ భాగాలు, ప్రొటెక్షన్ వర్క్స్ తదితర అన్ని అంశాల్ని పరిగణలోకి తీసుకుని వాటికి సంబంధించిన సాంకేతిక మార్గదర్శకాలు ఇవ్వాల్సి ఉంటుంది. మేడిగడ్డ ఆనకట్టలోని 7వ బ్లాక్ పియర్స్ కుంగినందున వాటిపై సమగ్ర పరిశీలన చేయాల్సి ఉంటుంది. 7వ బ్లాక్ను బలోపేతం చేసేందుకు లేదా తొలగించేందుకు తగిన సాంకేతిక కార్యాచరణను సిఫార్సు చేయాల్సి ఉంటుంది. మేడిగడ్డ ఆనకట్ట భద్రతను దృష్టిలో ఉంచుకోవడం సహా పక్కనున్న బ్లాక్లకు ఎలాంటి ప్రమాదం లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఆనకట్ట నిర్వహణకు అవసరమైన ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ ప్రోటోకాల్, పరికరాలు డిజైన్లో భాగంగా ఉండాలని పేర్కొంది. సీసీ బ్లాకులు, లాంచింగ్ ఆప్రాన్ తదితర ప్రొటెక్షన్స్ వర్క్ కోసం డ్రాయింగ్స్ ఇవ్వాలి. NDSA తుది నివేదిక ప్రకారం అవసరమైన అన్ని సూచనలు పాటించి రూపొందించే డ్రాయింగ్స్ ను కేంద్ర జలసంఘం పరిశీలించి ఆమోదించాల్సి ఉంటుంది. ఎంపికయ్యే కన్సల్టెన్సీ సంస్థ ఒప్పందం చేసుకున్న 3 నెలల్లోపు ప్రాథమిక నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. అన్ని అంశాల్ని పరిగణలోకి తీసుకుని డిజైన్లకు చెందిన ముసాయిదా నివేదికను 6 నెలలలోపు సమర్పించాల్సి ఉంటుంది. ముసాయిదాను కేంద్ర జలసంఘం అధ్యయనం చేసి పరిశీలనలు, సూచనలు ఇచ్చిన నెల రోజుల్లోగా కన్సల్టెన్సీ సంస్థ డిజైన్స్, డ్రాయింగ్స్ కి సంబంధించి తుది నివేదికను ఇవ్వాల్సి ఉంటుంది. కన్సల్టెన్సీ సంస్థ గడిచిన 15 ఏళ్లలో ఈ తరహాలో కనీసం 3 ప్రాజెక్టులు చేయాలని నిబంధనల్లో పొందుపరిచారు.